రెండు ఇరుగు పొరుగు గ్రామాలు, కానీ వేరువేరు రాష్ట్రాలు. పైకి ఇలా వేరువేరుగా కనిపిస్తాయంతే. ఈ ఊళ్ళలోని జనాలందరికీ ఒకటే మాట, ఒకటే బాట. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లోని గ్రామాలు ఇవి. ఒకటి మెళియాపుట్టి మండలం రట్టిణి గ్రామం అయితే మరొకటి కొత్తూరు మండలంలోని కౌసల్యాపురం. అసలు ఈ ఊళ్లకు ఇంకా ఏ ఏ ప్రత్యేకతలు ఉన్నాయో వివరంగా తెలుసుకుందాం ఈ స్టోరీలో.
Hi, hello, welcome to ABP Desam. మీకు ఈరోజు ఒక కొత్త ఊరిని, కొత్త రెండు రాష్ట్రాలని పరిచయం చేస్తాను. మీరు నమ్మరు కదా, ఒకే గ్రామంలో రెండు రాష్ట్రాలు. మీరు నమ్మశక్యంగా లేకపోయినా ఇది వాస్తవం. ఒక్కసారి మనం ఆ గ్రామంలో చూద్దాం రండి. ఒక్కసారి చూస్తున్నారు కదా, ఇది ఒడిస్సా. ఇది కనిపిస్తుంది బోర్డు ఒడిస్సా, అంటే అవతల ఆంధ్ర. ఈ రాయి అనేది మెయిన్, ఇది ఒడిస్సా, అది ఆంధ్ర సరిహద్దు అనమాట ఇది. ఇక్కడ కొంతమంది స్థానికంగా కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం. మనకు కనిపిస్తున్న ఫోల్ ఏంటంటే చెక్ పోస్ట్. అటు ఆంధ్రాకి ఇటు ఒడిస్సాకి చెక్ పోస్టు. ఆ చెక్ పోస్ట్ అంటే ఒక గేట్ అనమాట. ఆ గేట్ ఉండేది, ప్రస్తుతానికి ఆ గేట్ను కూడా తీసేశారు. ఆ గేటు ప్రస్తుతానికి స్థానికంగా కొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. సరే, ఇక్కడ మీది ఇటు ఆంధ్ర ఇటు ఒడిస్సా ఉన్నారు కదా, ఎలా ఉంటారు అసలు మీరు ఇక్కడ?
అవును, అందరూ కలిసే ఉంటున్నాం. ఒరిస్సా వాళ్ళు అటు, ఆంధ్ర వాళ్ళు ఇటు, అందరూ కలిసే ఉంటున్నాం.
అంటే ఇదంతా ఒకే ఊరు కదా?
ఒకే ఊరు, ఒకే ఊరు, ఒకే ఊరు. అటు ఒరిస్సా స్కూల్లో ఉంది, ఇటు ఆంధ్ర స్కూల్లో ఉంది. ఒరిస్సా వాడు ఒరిస్సాలో చదువుతున్నారు, ఆంధ్ర వాడు ఆంధ్రలో చదువుతున్నారు.
మీకు ఎప్పుడైనా రెండు రాష్ట్రాలు అని అలా
అలాంటివి ఏంటి లేవు. అటుపక్క మాకు పొలం ఉన్నాయి, ఇటుపక్క పొలం ఉన్నాయి, పొలం పని చేస్తాం అంతే.
అంటే మీకు కొంతమంది వింతగా ఉంటుందా ఒకే ఊరు రెండు రాష్ట్రాలని?
మాకు అలాంటివి ఏంటి ఉండవు, మేము అందరూ కలిసే ఉంటాం.
ఓకే, మీరు చెప్పండి, అంటే ఇది చూస్తే ఆంధ్ర, ఇటు ఒడిస్సా, రెండు ఊర్లు ఒకే ఊర్లో ఉన్నాయి, అంటే రెండు రాష్ట్రాలు ఒకే ఊర్లో ఉన్నాయి.
అవును.
మీకు ఎలా అనిపిస్తుంటుంది?
మాగే బాగే బాగే మాకి.
ఓకే, అంటే ఎలా అంటే మీకు ఒక్క ఊర్లో రెండు రాష్ట్రాలు ఉంటాయి కదా?
ఉన్నాయి.
బాగుంది, అంత సరదాగా పండగలు.
బాగా సరదాగే. పండగలు అన్నీ మనం కలిసి ఉంటాము, కలిసి చేస్తాం పండుగలు.
సో ఇది ఇక్కడ చూసాం కదా, ఇది బార్డర్. ఈ బార్డర్ నుండి వీళ్ళందరూ కలిసే ఉంటారు.
Andhra Pradesh కి చివరన ఉండేది ఈ రట్టిణి గ్రామం. పాతపట్నం నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది ఈ ఊరు. ఈ గ్రామంలో ఇంటి గుమ్మం ఆంధ్ర అయితే పెరడు ఒడిశా రాష్ట్రంలో ఉంటుంది.
మన ప్రస్తుతానికి ఆంధ్ర ఒడిశా సరిహద్దు గ్రామం, ఈ గ్రామంలో ఉన్న వీటికి అటు ఆంధ్ర కానీ ఒడిస్సాకి కానీ అంటే ఒకే గ్రామంలో ఒక రాష్ట్రాలు ఉన్నందుకు పోల్స్. ఇది ఈ కనిపిస్తున్న ఎలక్ట్రికల్ పోల్ అనేది ఒడిస్సాకు సంబంధించింది. అది కనిపిస్తున్న ఎలక్ట్రికల్ పోల్ అనేది ఆంధ్రాకు సంబంధించింది. అయితే వీళ్ళందరికీ కలిపి కంబైన్డ్కి ఒక బావి కూడా ఉంటుంది. ఈ బావి కూడా వీళ్ళు వాడుకుంటారు. ఈ బార్డర్స్ కనిపిస్తున్నట్టంటే వీళ్ళకి వీళ్ళకి ఉన్న బార్డర్స్. కానీ వీళ్ళు ఐకమత్యంగా ఎక్కడైనా సరే పండగలు ఏమున్నా సరే కలిసే చేసుకుంటారు. స్థానికంగా కొంతమంది మహిళలు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. మీది ఏ ఊరండి మీది?
మాది రట్టిడి. రెండు పక్కల మేము కలిసి ఉంటున్నాము.
రట్టిడి అంటే ఏ ఊరికి వస్తుంది అది?
ఆంధ్రాగా.
మరి ఈ పక్కది?
ఇది odisha, అది ఆంధ్ర.
అది మరి ఆ ఊర్లు కానీ మీరు కానీ కలిసి ఉండడానికి
అన్ని పర్వాలా, ఎటు ఇబ్బంది లేదు.
ఒకళ్ళు పండగలు వస్తే
కలిసి చేస్తాము. ఈ పక్క అయినా హ్యాపీగా, ఆ పక్క అయినా హ్యాపీగా.
ఒకళ్ళు ఫంక్షన్స్ ఏమైనా
ఏటి ప్రాబ్లం లేదు. అందరూ వాళ్ళు వస్తున్నారు, మేము వెళ్తున్నాము.
ఎలా అనిపిస్తుంది మీకు ఒకే ఊర్లో రెండు రాష్ట్రాలు?
ఒక్కలాగే ఊర్లాగే కలిసి ఉంటున్నాము. ఒడిశా వాళ్ళ ఫీలింగ్ లేదు, ఆంధ్ర ఫీలింగ్ లేదు.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, రెండు అంటే ఒకే ఊర్లో రెండు రాష్ట్రాలు ఉన్నాయి, మీకు ఎలా అనిపిస్తుంటది?
మాకు హ్యాపీగా ఇద్దరలా రాష్ట్ర హ్యాపీలాగా ఉంటున్నారు.
ఏటి ఇబ్బంది లేదు.
మాకు తెలుగు రాదు.
సరదాగా ఉంటారు,
సరదాగా ఉంటున్నారు. ఏం భయం లేదు మాకు. ఇద్దరలా ఒకలాగే సరిగా సరదాగా ఉంటున్నారు.
స్కూల్ అంటాము, ఆంధ్ర స్కూల్
ఓకే
అన్న.
అంటాము.
ఓకే. అది చూసారు కదా, వీళ్ళు ఇక్కడ ఏంటంటే ఎటువంటి పండగలు వచ్చినా ఫంక్షన్స్ వచ్చినా వాళ్ళు వీళ్ళు కలుసుకొని సరదాగా చేసుకుంటారు. ఈ హద్దులు ఈ కనిపిస్తున్నవి అటు ఆంధ్రాకి, అది ఏదైతే కరెంట్ పోల్ సిమెంట్ పోల్ కనిపిస్తుంది అది ఆంధ్రాకి, ఇది ఐరన్ పోల్ కనిపిస్తుంది ఒడిస్సాకి. ఇలా ఆ రెండు వేరే వేరేగా ఉన్నా సరే వీళ్ళందరూ మాత్రం కలిసే ఉంటామని చెప్తున్నారు. అయితే స్థానికంగా మరికొంతమంది ఏమనుకుంటున్నారో ఒకసారి చూద్దాం.
ఫీల్ అంటే ఆంధ్రాలో దొరికిన సదుపాయం ఆంధ్రలో దొరుకుతుంది, ఒరిస్సాలో కొన్ని సదుపాయం ఒరిస్సాలో కూడా దొరుకుతుంది. అది బోర్డరే తెలుసునా. సదుపాయం అంటే ఆంధ్రలో ఎక్కువ, ఒరిస్సాలో అంటే కొన్ని ఉంటాయి, అవి ఒరిస్సాలో కూడా సదుపాయం ఉంటున్నాయి.
ఈ చదువుల పరంగా ఎలా ఉంటాయి?
చదువులు అంటే అప్పుడు ఇక్కడ ఆంధ్రలో స్కూల్ లేపడం, అప్పుడు మనం కూడా ఒరిస్సాలో చదవడం. కానీ ప్రస్తుతం ఆంధ్రలో స్కూల్ గట్రా ఊర్లో మా ఊర్లో ఉన్నాయి. ఇప్పుడు పర్వాలేదు, చదువులు ఆంధ్రలో అందరు పిల్లలు అంటే 100% ఆంధ్రలో చదువుతున్నారు.
అంటే మీరు ఒకే ఊర్లో, అంటే ఒకే గ్రామంలో రెండు రాష్ట్రాలు ఉన్నాయి. ఎలాగ ఐక్యతగా ఉంటారంతా, సరదాగా ఉంటారు?
అంటే ఒరిస్సా అంటే ఒరిస్సా ఇక్కడే కొన్ని ఊర్లు ఇల్లులు ఉన్నాయి, దానికే పట్టించలేదు. కానీ అంటే మనుషులు అంటే ఒకలాగా ఉంటాయి. మనుషులు కదా, రాష్ట్రాలు వేరే అయితే కూడా ఒకే దగ్గర దగ్గర కదా, అందుకే పర్వాలేదు, మనుషులు కలుస్తుంది, మాట మాట ఇవి అన్నీ ఉంటాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయనుకోండి, ఓటింగ్ ఎలా ఉంటుంది? అటు ఇటు ఉంటుందా లేకపోతే?
అలాగే ఉండదు. ఓటింగ్ అంటే ఆంధ్రలో ఆంధ్ర ఉంటే ఒరిస్సాలో ఒరిస్సాలో. మేము కూడా ఇప్పుడు అక్కడ స్కూల్ ఉంది, స్కూల్లో ఒరిస్సా అక్కడ బూత్ ఉంది. మేము వెళ్ళాము, చూపుకి వెళ్తాం కానీ మాది ఏంటి పవర్ ఉండదు, ఎట్లేదు. ఇప్పుడు వస్తారా అంటే కలుసుకొని, ఇప్పుడు ఇది ఊరు కదా, అలాగే వచ్చేసుకుని ఇలా వెళ్ళిపోతారు. కానీ తెలియపోయిన వాళ్ళు కానీ వాళ్ళది వేరు మాది వేరే, అలాగెట్టు ఉండదు.
అయితే ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒడిశాలోని గ్రామంలో చదివిన వాళ్ళకి ఆంధ్రాలో ఎటువంటి ఉద్యోగ అవకాశాలు దొరకడం లేదు. ఆంధ్రాలో చదువుకున్న వాళ్ళకి ఒడిశాలో ఉపాధి లభించడం లేదని అంటున్నారు స్థానికులు. ఆంధ్రాకి వెళ్లే నీళ్లను ఒక్కోసారి ఆపేస్తున్నారని చెబుతున్నారు. ఈ సమస్యలన్నీ పక్కన పెడితే తాము మాత్రం బాగానే ఉన్నామని చెబుతున్నారు.
అంటే మన కరెంటు కొద్దిగా ముందు బాగున్ను, ఇప్పుడు కొద్దిగా ప్రాబ్లం ఉన్నది. మరి పిల్లల ఎడ్యుకేషన్ గురించి బోర్డర్ అయిపోవడం వల్ల పిల్లలకి ఉద్యోగాలు గట్రా మరి ఏంటి దొరకడం లేదు. అటు ఒరిస్సాకి వెళ్తే మీరు ఆంధ్ర మనుషులు అంటున్నారు, ఆంధ్రాకి వెళ్తే మీరు ఒరిస్సా అని అంటున్నారు. ఇలాగా పిల్లలు ఎడ్యుకేషన్ గురించి ఏం బిజారు చదువులేదు, ఉద్యోగాలకి ఏంటి దొరకడం లేదు. చదువు కూడా కొద్దిగా పెద్ద చదువు చదివినప్పుడు కూడా కొద్దిగా మనకి ఇది దొరకదు, అంతే చదివినానికి అవకాశం దొరకదు. మరి మరి ఇది <clears throat> ఏంటంటే నీళ్ళు ప్రాబ్లంలా, నీళ్ళు ఇంటింటికి నీళ్ళు సరిగా దొరకడం లేదు. అటు ఒరిస్సా నీళ్ళు కూడా అటుపక్క బోర్డర్లో ఉన్నది, మీరు ఆంధ్ర వాళ్ళు వచ్చి ఒరిస్సా నుండి తీసుకొని వెళ్ళిపోతే ఎలాగ అవుతుంది వాళ్ళని బిజారు చేస్తున్నారు. ఇటు ఆంధ్రాలో మనకి నీళ్ళు కొద్దిగా ప్రాబ్లం ఉన్నది. మరి ఒరిస్సా ఆంధ్ర బోర్డర్ పొలాలు కూడా నీళ్ళు సరిగ్గా దొరకడం లేదు. ఆంధ్రాలో మనకి సరిగ్గా రావడం లేదు, నీళ్ళు ప్రాబ్లం ఉన్నది, పొలాలు సరిగ్గా పంట పండడం లేదు. ఒరిస్సా నుండి కూడా నీళ్ళు వస్తే కూడా మనకి ఆంధ్ర వాళ్ళు మీకు ఇవ్వడం జరగదు అని బంద్ పెడుతున్నారు. కాబట్టి ఇదే మనకి గొప్ప ప్రాబ్లం ఉన్నది సార్.
అంటే ప్రభుత్వాల పరంగా ఇబ్బందులు కానీ, మీరు ఒకే గ్రామంలో మీకు ఎలాంటి ఇబ్బందులు కానీ, కలిసిమెలిసి కానీ పండగలు కానీ అన్నీ చేసుకుంటుంటారా?
సరిగ్గా కలిసిమెలిసి పండుగలు చేస్తున్నాము. ఆంధ్రలాగా చేస్తున్నాము, ఒరిస్సాలో ఒరిస్సాలాగా కూడా చేస్తున్నాము పండుగలు గట్రా.
ఓకే. అంటే ఒకే గ్రామంలో ఉన్నప్పటికీ మీకు ఎటువంటి ఇబ్బందులు కానీ అందరూ హ్యాపీగా సరదాగా ఉంటారు.
హ్యాపీగా సరదాగా ఉంటున్నాము.
అంటే రాష్ట్రాలు వేరైనా,
ఒక గ్రామంలో రాష్ట్రాలు వేరైనా కూడా సరదాగా మన మనుషులలో అందరూ ఉంటున్నారు.
రాష్ట్రాలు వేరు, ప్రభుత్వాలు వేరు, రాజకీయాలు వేరు, కానీ మేమందరం ఒకటే తోవ మీద ఉంటామని నిరూపిస్తున్నారు ఆంధ్ర ఒడిశా సరిహద్దు గ్రామం రెట్ని అనే గ్రామ ప్రజలు.
ఒకే గ్రామంలో రెండు రాష్ట్రాలు ఉండడంతో కొంత ఆశ్చర్యానికి గురి చేసిన వీళ్ళైతే మాత్రం కలిసిమెలిసే ఉంటాం, మాకు ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. ప్రభుత్వాలు రాష్ట్రాలు వేరైనప్పటికీ అక్కడున్న సమస్యలు కొంతవరకు మా మీద పెట్టినప్పటికీ మేము మాత్రం కలిసే ఉంటామని అయితే మాత్రం ఇక్కడ చెప్తున్నారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతాలు రెట్టి గ్రామం నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP దేశం.